చిత్తూరు జిల్లా నగరి నియోజకవర్గం నగరి కుశస్థలి నదిపై ఓవర్ బ్రిడ్జి నిర్మించాలని సిపిఐ పార్టీ నగరి నియోజకవర్గ కార్యదర్శి కోదండయ్య, పట్టణ కార్యదర్శులు వేలన్ భాష ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ గతంలో వర్షాలు ఎక్కువ పడినందున వరద తాకిడికి కుశస్థలి నదిపైన ఉన్న రోడ్డు కొట్టుకుపోవడం జరిగిందన్నారు. అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా ఆ రోడ్డు సమస్యను పరిష్కరించలేదని అన్నారు. గతంలో సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించి ఓవర్ బ్రిడ్జి కట్టాలని డిమాండ్ చేయడం జరిగిందన్నారు. తిరుపతి నుండి చెన్నై, కాంచీపురం వరకు ప్రధాన రహదారిగా ఉండి అనునిత్యం వేలాది మంది ప్రయాణికులు ఈ మార్గంలో ప్రయాణిస్తున్నారని, రవాణా జరుగుతుందని, వందలాది బస్సులు ఈ రోడ్డు ద్వారా నడుస్తున్నాయన్నారు. రోడ్డు పాడై సుమారు 20 నెలలు కావస్తున్నా ఇంతవరకు ఆర్అండ్బి అధికారులు గాని, ప్రజాప్రతినిధులు గాని రోడ్లు వేయలేదన్నారు. కాబట్టి ఇప్పటికైనా ఈ రోడ్డుపైన బ్రిడ్జి నిర్మించాలని సిపిఐ పార్టీ డిమాండ్ చేస్తుందన్నారు. స్థానిక ఎమ్మెల్యే గారు, ఇప్పుడు మంత్రిగా పదవిలో ఉన్న ఆర్కే రోజా గారు ఈ రోడ్డు నిర్మించడానికి బాధ్యత తీసుకోవాలని, లేని పక్షంలో పెద్ద ఎత్తున ప్రజలను సమీకరించి సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో పోరాట కార్యక్రమాలు రూపొందిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఐ పట్టణ కార్యదర్శి వేలన్, నాయకులు భాష, శేఖర్, నందకుమార్, నరసింహ, చాంద్ బాషా, ప్రభాకర్ కార్యకర్తలు పాల్గొన్నారు.
గత 2 సంవత్సరాల క్రితం వచ్చిన వర్షాల్లో కుశస్థలి నది పైన ఉన్నటువంటి రోడ్డు ధ్వంసం అయింది. ఈ రోడ్డు ప్రధానంగా ఈ రోడ్డు కొట్టుకుపోవడానికి కూడా కారణం అధికార ప్రతిపక్షంలో ఉన్నటువంటి నాయకులే. వాళ్ళు దొంగతనంగా ఇసుకలు తోసిన దాని వల్లనే, ఇసుకలతో గుంతల మయం వల్లనే ఈరోజు ఈ రోడ్డు కొట్టుకుపోయింది. ఇది ప్రధానంగా తిరుపతి, చెన్నై, కాంచీపురం హైవే రోడ్డు. అంటే నిత్యం వేలాది మందితో, వందలాది బస్సులతో ప్రయాణికులు వాళ్ళ వాళ్ళ గమ్యానికి పోయి చేరే ఒక ప్రధానమైన రహదారి. నిరంతరం బస్సులు రద్దీలతో ప్రయాణికులు ప్రయాణించే రోడ్డు ఈ 2 సంవత్సరాలు పూర్తి అవుతాం, డ్యామేజ్ అయ్యి 2 సంవత్సరాలు పూర్తి అవుతా ఉన్నా దీనిపైన ఇంతవరకు కూడా రోడ్డు పైన ఇంతవరకు అధికారులు స్పందించలేదు. గతంలో ఆర్టీఓ అధికారులు ఆర్ఎన్పి వాళ్ళతో కూడా కలిసి ఈ రోడ్డు మరమ్మతులు చేయబోకండి, ఒక మినీ బ్రిడ్జ్ నిర్మించండి అని మనం చెప్పడం జరిగింది. మనకున్నటువంటి ఒక మినీ బ్రిడ్జ్ ఈరోజు డ్యామేజ్లో ఉందని ప్రభుత్వమే చెప్తా ఉంది. అలాంటి పరిస్థితుల్లో ఉన్న రోడ్లో వేలాది మంది ప్రయాణించేటువంటి ఈ యొక్క రోడ్ని బాగు చేయాలి, బ్రిడ్జిని నిర్మించాలని భారత కమ్యూనిస్ట్ పార్టీగా మేము అనేక సందర్భాల్లో డిమాండ్ చేస్తున్నా కూడా ఇప్పటికి కూడా అధికారులు స్పందించలేదు. దీనిపైన వెంటనే మాకు వచ్చిన ఏమంటే 6 కోట్లు శాంక్షన్ అయింది, మేము రోడ్లు వేస్తామని ఉత్తుత్తి మాటలు చెప్పకండి. 6 కోట్లు శాంక్షన్ అయితే వెంటనే టెండర్లు పిలవండి, రోడ్లు ఏర్పాటు చేసి ఈ యొక్క రోడ్డుని మేము బాగు చేయాలి, ఓ మినీ బ్రిడ్జ్ కట్టాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో 10-15 రోజులు వెయిట్ చేసి ఇక్కడనే నిరాహార దీక్ష, రిలే నిరాహార దీక్షలు కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో ఇక్కడనే ఇదే ప్లేస్లోనే నిర్వహిస్తాను ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం. అట్లా.
ఏ అధికారులు, ఏ రాజకీయ నాయకులు, ఏ మంత్రులు ముందుకు రావడం లేదు. ఈ పెద్ద ఇబ్బందిగా ఉంది. పోయిన వారం కూడా ఒక ఆటో కుశస్థలి నదిలో పడిపోయింది, పేపర్లు కూడా వచ్చింది. టూ వీలర్లు కూడా పోని పరిస్థితి. కానీ ఈ బ్రిడ్జిలో పక్కన విలేజ్లు కానీ, కీళ్ళపట్టు కానీ, బీసీ కాలనీ కానీ, తిరుత్తణి మెయిన్ రోడ్ ఇది. దీన్ని కూడా అసమర్థతగా దీనిపైన అక్కర లేకుండా అటే ఊరిలో ఉండే బ్రిడ్జిని కూడా సరిచేయకుండా ఇప్పుడు ఉండే ప్రభుత్వం మేము అక్కడ బ్రిడ్జిలు కట్టాం, అక్కడ రోడ్లు వేసాం, దాన్ని చేసాం, దీన్ని చేసాం అనేది కాదు. జనాలు అన్ని గ్రహిస్తూ ఉన్నారు. ఇక్కడ బ్రిడ్జి ఊర్లో బ్రిడ్జినే.